అందరికీ హాయ్, నేను మీ శ్రీనివాస్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే, సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి ఎవరైతే ఎలిజిబుల్ స్టూడెంట్స్ ఉన్నారో, లైక్ ఫిఫ్త్ క్లాస్ కంప్లీట్ అయ్యి సిక్స్త్ క్లాస్కి వెళ్ళే స్టూడెంట్స్, అలాగే ఎయిత్ క్లాస్ కంప్లీట్ అయ్యి నైన్త్ క్లాస్కి వెళ్ళే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక ఎంట్రన్స్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఎంట్రన్స్ టెస్ట్కి ఎలిజిబిలిటీ కావాలంటే ముందుగా మనం ఏం చేయాలంటే ఆన్లైన్ అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, అలాగే ఏజ్ ఎంత ఉండాలి, అలాగే ఫీజు అనేది ఎంత పే చేయాల్సి ఉంటుంది అనే వివరాలు అనేవి మనం ఈ వీడియోలో చూద్దాం. అయితే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయలేనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి వీడియోస్ అనేవి మన ఛానల్లో రావడం అనేది జరుగుతుంది. అయితే ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే ఎగ్జామ్ రాయాలంటే కావాల్సినటువంటి ఎలిజిబిలిటీస్ ఏంటో ఈ వీడియోలో మనం చూద్దాం. అయితే ఫస్ట్గా eligibilities to appear in the AISSEE అంటే అనేది సైనిక్ స్కూల్లో కావాల్సినటువంటి ఎలిజిబిలిటీస్ ఏంటి ఇక్కడ చూశారు. For admission for the Sainik School అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి సిక్స్త్ క్లాస్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ సిక్స్త్ క్లాస్ స్టూడెంట్స్కి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీస్ ఏంటి, ఏజ్ ఎంత ఉండాలి ఇక్కడ ఇవ్వడం జరిగింది. A candidate should be between 10 to 12 years. 1st March 2023 అంటే 2023 March 31st కల్లా 10 ఇయర్స్ లేదా 12 ఇయర్స్ ఈ మధ్యలో ఉన్నట్లయితే వాళ్ళు సిక్స్త్ క్లాస్ ఎవరైతే ఉన్నారో సిక్స్త్ క్లాస్ అడ్మిషన్కి వీళ్ళు eligibility to the academic year 2023-24 ఇచ్చాడు. సో ఎవ్రీ ఇయర్ మనకి ఇదే అప్డేట్ ఉంటుంది. ఇక్కడ మనకి ఈ ఇయర్ చూసుకున్నట్లయితే 2025 to 26 అనేది 2025 to 26 అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తే అది సిక్స్త్ క్లాస్ సంబంధించింది. మరి ఎయిత్ క్లాస్ కంప్లీట్ చేసి నైన్త్ క్లాస్ అడ్మిషన్ ఎవరైతే వెళ్దాం అనుకున్నారో వాళ్ళకు కూడా ఎంట్రన్స్ టెస్ట్ అనేది ఉంటుంది. మరి వాళ్ళకి ఏంటి ఎలిజిబిలిటీస్ ఉండాలి, డేట్ ఆఫ్ బర్త్ ఎలిజిబిలిటీస్ అనేది ఏముండాలి ఇక్కడ మనం చూసినట్లయితే, a candidate should be between 13 to 15 years March 31st 2023. 2023 March 31st చూసుకున్నట్లయితే ఏది ఇయర్స్ అనేది 13 to 15 years అనేది ఉండాలి. 13 to 15 years మధ్యలో ఉన్నట్లయితే వాళ్ళు ఈ ఎగ్జామ్కి ఎలిజిబుల్ అంటే అప్లికేషన్ చేసుకోవడానికి ఎలిజిబుల్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది 9, he should have passed class 8 exam for the Recognized school at the time of admission. Admission ఏదైతే 8th క్లాస్లో ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు అక్కడ కంప్లీట్గా 8th class pass అయ్యి, ఆ 8th class pass అయిన తర్వాత మాత్రమే 9thలోకి ఏదైతే ఎంట్రన్స్ టెస్ట్ రాయడానికి వాళ్ళు ఎలిజిబిలిటీ వస్తుందని చెప్తున్నారు. దాని తాలూకా నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రావచ్చు, అలాగే ఇంపార్టెంట్ డేట్స్ మనం ఇక్కడ చూడవచ్చు. ఏంటి ఇంపార్టెంట్ డేట్ మనం చూసుకున్నట్లయితే నోటిఫికేషన్ 2025 కానీ చూసుకున్నట్లయితే అక్టోబరు 2024లో, అంటే మనకి అక్టోబర్ మంత్లో నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చేటువంటి ఛాన్సెస్ అనేది ఉంది. అలాగే మరి admission starting date to apply ఎప్పుడు ఇది అడ్మిషన్ స్టార్ట్ అవుతుంది అంటే ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఎప్పటి నుంచి మనం పెట్టుకోవచ్చు అన్నట్లయితే అక్టోబర్ మంత్లోనే అడ్మిషన్స్ కూడా పెట్టుకోవడానికి, అంటే అప్లై చేసుకోవడానికి, అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవడానికి మిడ్ ఆఫ్ అక్టోబర్ మంత్లోనే స్టార్ట్ అవుతుంది. అలాగే మరి లాస్ట్ డేట్ టు అప్లై ఎప్పుడు మనకి లాస్ట్ డేట్ అప్లై చేయడానికి లాస్ట్ డేట్ ఎప్పుడు అనుకున్నట్లయితే నవంబర్లోనే ఈ లాస్ట్ డేట్ అనేది ఉంటుంది. సో నవంబర్లో లాస్ట్ వీక్లో ఉండేటువంటి ఛాన్సెస్ అనేది ఇక్కడ ఉండడం జరిగింది. And last date to pay, దీనికి ఒక ఫీజు అంటూ పే చేయాల్సి ఉంటుంది. సో మరి ఎప్పటికి ఈ ఫీజు పే చేయాలన్నట్లయితే last week of November 2024. ఇది కూడా ఎప్పుడైతే అప్లికేషన్ లాస్ట్ డేట్ ఉంటుందో ఆ డేట్ లోపలగానే మనం దీని తాలూకు అప్లికేషన్ ఫీజు అనేది కూడా పే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మరి కరెక్షన్స్ ఏమైనా ఉన్నట్లయితే, తప్పులు ఏమైనా మనం అప్లికేషన్లో తప్పులు కానీ ఏమైనా చేసినట్లయితే దీనికి కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఎప్పుడు ఉందంటే first week December. So ఇవి జస్ట్ ఎక్స్పెక్టేషన్స్ మాత్రమే, అంటే నియర్గా ఇలా ఉండేటువంటి ఛాన్సెస్ అనేది ఉంటుంది. అలాగే అండ్ అడ్మిట్ కార్డ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, అడ్మిట్ అంటే మనకి హాల్ టికెట్ అనేది ఎప్పుడు వచ్చేటువంటి అవకాశం ఉంది అంటే ఆఫ్టర్ 20th December, అంటే మనకి డిసెంబర్ మంత్ 20 తర్వాత అడ్మిట్ కార్డ్ అనేది రిలీజ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంది. మరి దీనికి ఎగ్జామ్ అనేది ఎప్పుడు కండక్ట్ చేయడం జరుగుతుంది సార్? సో ఎగ్జామ్ అనేది మనకి జనవరి 5th date, ఎప్పుడు జనవరి 5th డేట్ని ఎగ్జామ్ అనేది సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది మనకి. సో ఇది అంటే మెయిన్ ఇంపార్టెంట్ డేట్స్ గురించి ఇప్పుడు చూసాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఎగ్జామ్ రాయడానికి కావాల్సినటువంటి ఫీజు ఎంత ఉంటుంది, మనం అప్లికేషన్ ఫీజు అనేది ఎంత తీసుకుంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జనరల్ కేటగిరీ అలాగే డిఫెన్సీ కేటగిరీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 650 రూపీస్ అనేది ఫీజు అనేది అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుంది. అలాగే ఎవరైతే ఎస్సీ ఎస్టీ కేటగిరీస్ ఉన్నారో వాళ్ళకి 500 రూపీస్ ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది. ఆన్లైన్ ప్రాసెస్ మొదలయ్యే ముందు మనం కొన్ని డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఆ డాక్యుమెంట్స్ ఏంటి ఇక్కడ మనం చూద్దాం. ఏంటి అంటే upload the scanned passport size photo. ఏంటి పాస్పోర్ట్ సైజ్ ఫోటోని ఒకటి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే signature in the given size around format, అంటే మనకి ఏదైతే ఫార్మేట్ ఇవ్వడం జరిగిందో ఆ ఫార్మేట్లో ప్రకారము మనకి ఇక్కడ ఆ సిగ్నేచర్ అంటే స్టూడెంట్ తాలూకా ఫోటో అండ్ సిగ్నేచర్ అనేది మనం స్కాన్ చేసి పెట్టాల్సి ఉంటుంది. And size of photographs and signature image should not exceed to be 1 MB in size. అంటే దాని తాలూకా సైజ్ అనేది ఎంత ఉండాలంటే 1 MB కంటే ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకోవాలంటే 1 MB కంటే తక్కువగా ఉండేటట్టుగా మనం చూసుకోవాలి. అయితే ఇక్కడ మనం చూసుకునే yes, upload scanned copies of the birth certificate. మనం కంపల్సరీగా ఏముండాలి, బర్త్ సర్టిఫికేట్ అనేది ఉండాల్సి ఉంటుంది. సో ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేదంటే అక్కడ ఉండేటువంటి ఏదైతే రెసిడెన్సీ సర్టిఫికేట్స్ కానీ ఏమన్నా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ని కూడా మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనకి ఒకటి బర్త్ సర్టిఫికేట్ ఉండాలి, అలాగే డొమికల్ సర్టిఫికేట్ అనేది సర్టిఫికేట్ అంటే ఏ రెసిడెన్సీ సర్టిఫికేట్ లాంటిది ఏదైనా ఉండాలి, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే ఇమేజ్ మ్యాక్సిమం సైజు 2 MBగా ఉన్నట్లయితే, అయితే ఇది జేపీజీలో ఉండొచ్చు, PNGలో ఉండొచ్చు, లేదంటే PDF ఫార్మేట్లో కూడా మనం అప్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి and general and defensive categories ఎవరైతే ఉన్నారో ఆ students are exempted to the upload caste certificate. అంటే ఇక్కడ మనకి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం అనేది ఉండదు. అయితే ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఫీజు అనేది ఆల్రెడీ మనం డిస్కస్ చేసాము, 650. అలాగే ఎవరైతే SC ST categories ఉన్నారో వాళ్ళకి 500 అన్నా. అయితే ఇది ఏ మోడ్లో పే చేయొచ్చు అన్నట్లయితే ఫీజ్ పేమెంట్ అనేది ఇక్కడ modes of online credit card లేదా డెబిట్ కార్డు, నెట్ బ్యాంకింగ్, ఈ 3 వేస్లో కూడా మనం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఫీజ్ పేమెంట్ అనేది చేసుకోవచ్చు. సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మిగతా వారికి షేర్ చేయండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.